మనకి ఏపీ గవర్నమెంట్లో ప్రతి భాగంలో కూడా జనరల్ ట్రాన్స్ఫర్స్ రెండు వేల ఇరవై ఐదు నిర్వహించడం అనేది జరుగుతూ వస్తుంది. దాంట్లో భాగంగా గ్రామ వార్డు సచివాలయాల్లో కూడా ట్రాన్స్ఫర్స్ సంబంధించిన గైడ్లైన్స్, అంటే దానికి ఎలా అప్లై చేసుకోవాలనేది యూజర్ మాన్యువల్ని ఈరోజు ఇరవై రెండో తారీఖున రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ యూజర్ మాన్యువల్ ప్రకారం ఎలా అప్లై చేసుకోవాలి అనేది ఈ వీడియోలో మీకు తెలియజేయడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి గ్రామ వార్డు సచివాలయం దాంట్లో ఏ ఎంప్లాయీ అయితే ఉంటారో ప్రతి ఎంప్లాయీ వాళ్ళ యొక్క లాగిన్ వాళ్ళ దగ్గర ఉంటుంది. ఆ లాగిన్ ద్వారా ముందుగా లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. సో వాళ్ళకి మెయిన్గా రెండు ఆప్షన్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఒకటి ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయిందా లేదా అనేది. సో అక్కడ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి ఎవరైతే ఒకే సచివాలయంలో ఐదు సంవత్సరాలు దాటి ఇంకా వర్క్ చేస్తున్నారో వాళ్ళు ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టినా పెట్టకపోయినా డీమ్డ్ టు వాళ్ళు ట్రాన్స్ఫర్ కిందకి అప్లై చేయడం జరుగుతుంది. సో ఆటోమేటికల్లీ వాళ్ళందరూ కూడా ట్రాన్స్ఫర్ పరిధిలోకి వస్తారు. సో వాళ్ళు అప్లై చేయాల్సిన అవసరం అయితే లేదు. ఇంకా ఏదైనా డౌట్ ఉన్న వాళ్ళైతే లాగిన్ చేసుకొని వాళ్ళు ఐదు సంవత్సరాలు పూర్తయిందా అనే దగ్గర ఎస్ అనేది క్లిక్ చేసుకొని సబ్మిట్ చేసినా కూడా వాళ్ళ యొక్క అప్లికేషన్ అనేది సబ్మిట్ అవుతుంది. సో ఇక్కడ ముందుగా వాళ్ళ యొక్క లాగిన్లోకి వెళ్తారు. లాగిన్లోకి వెళ్ళి లాగిన్ ద్వారా లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి వాళ్ళ యొక్క డీటెయిల్స్ అన్నీ కనిపించి ఇక్కడ కింద వాళ్ళకి have you complete five years of continuation service in the same secretariat as on ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదు ఎస్ నో అని కనబడుతుంది. సో దాదాపు నాకు తెలిసి తొంభై శాతం ఐదు సంవత్సరాలు కంప్లీట్ అయిన వాళ్ళే ఉంటారు. ఎవరైతే సెకండ్ రౌండ్లో వచ్చారో వాళ్ళు, లేదా అంతకుముందు మ్యూచువల్ ద్వారా కొన్ని చోట్ల ట్రాన్స్ఫర్స్ అనేవి జరిగినవి ఉన్నాయి, వాళ్ళు ఫైవ్ ఇయర్స్ దాటకుండా ఉంటారు. సో అలాంటి వాళ్ళు నో అనే ఆప్షన్ అనేది సెలెక్ట్ చేసుకొని ఇప్పుడు వాళ్ళు అప్లై చేసుకోవాలంటే చేసుకోవచ్చు. సో ఇక్కడ నో అనేది పెట్టేటప్పుడు మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఐదేళ్ళు నిండిన వాళ్ళు కూడా నో అనేది పెట్టినట్లయితే వాళ్ళకి దాని మీద కొద్దిగా ప్రాబ్లం ఇది అవుతుంది. కాబట్టి ఐదేళ్ళు నిండిన వాళ్ళు అందరూ కంపల్సరీ ఎస్ పెట్టి జస్ట్ సబ్మిట్ చేసేస్తే కంప్లీట్ అయిపోతుంది.
ఐదేళ్ళు నిండని వాళ్ళు ఎవరైతే ఉంటారో నో పెడితే వాళ్ళు ఐదేళ్ళు నిండకపోయినా కూడా ఎందుకు ఇప్పుడు అప్లై చేస్తున్నారు అనే దానికి కొన్ని స్పెషల్ గ్రౌండ్స్ కింద వాళ్ళు అప్లై చేసుకునే ఆప్షన్ అనేది ఇవ్వడం జరిగింది. సో దాంట్లో మెయిన్గా ఇచ్చింది ఏంటి అంటే విజువల్లీ ఛాలెంజ్డ్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు దాని కింద, లేదా పేరెంట్స్ ఎవరైనా మెంటల్లీ ఛాలెంజ్డ్ పిల్లలు ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళు పెట్టుకోవచ్చు. అలాగే ఎవరైనా ట్రైబల్ ఏరియాలో రెండేళ్ల కంటే ఎక్కువ పనిచేస్తూ ఉన్నా కూడా వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. డిజేబిలిటీ అంటే ఐదేళ్ళు నిండకపోయినా డిజేబిలిటీ ఉంటే వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. మెడికల్ గ్రౌండ్ ఏదైనా మెడికల్ పరమైన ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతున్న వాళ్ళు కూడా రెండు ఐదేళ్ళు నిండకపోయినా అప్లై చేసుకోవచ్చు. మూడోది కంపాషనేట్. ఇక్కడ చాలామంది వీడియో అనగానే జనరల్ వీడియో అనుకుంటున్నారు, కాదు. సో ఎవరైతే కంపాషనేట్ గ్రౌండ్ కింద వాళ్ళకు సంబంధించిన రిలేషన్ ఉన్నవాళ్ళు చనిపోయిన వారికి వాళ్ళ ప్లేస్లో ఎవరైతే ఉద్యోగం పొందున్నారో కంపాషనేట్ గ్రౌండ్ కింద వాళ్ళకి మాత్రమే ఈ వీడియో అనేది అప్లై అవుతుంది. అలాగే స్పౌస్ కేస్ వాళ్ళు, ఇంకా అదర్ ఇవి కాకుండా వేరే ఏదైనా కారణాలు ఉన్నవి ఉంటే అదర్ కింద అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇవన్నిట్లో మనం ఏదైనా అప్లై చేసేటప్పుడు వాటికి సంబంధించిన రిలవెంట్ డాక్యుమెంట్స్ అనేది కంపల్సరీ సబ్మిట్ చేయాలి. ఫైవ్ ఇయర్స్ నిండిన వాళ్ళైతే ఎటువంటి డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ ఎస్ అని పెట్టి సబ్మిట్ చేస్తే సరిపోతుంది. కానీ వాళ్ళు ఏదైనా ఉంటే విజువల్లీ ఛాలెంజ్డ్ అయితే కంపల్సరీ ప్రతి కాంపోనెంట్లోనూ compulsory no due charge no charge pending certificate మీ ఎంపీడీఓ దగ్గర నుంచి లేదా మున్సిపల్ కమిషనర్ నుంచి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇది కామన్గా ప్రతి ఒక్కళ్ళు చేయాల్సిందే. సో నెక్స్ట్ వచ్చి విజువల్లీ ఛాలెంజ్డ్ అయితే మెడికల్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయాలి అండ్ ఎంత పర్సెంటేజ్ ఆఫ్ అనేది సబ్మిట్ చేయాలి. అండ్ కామన్గా ప్రతి ఒక్కళ్ళు మీ యొక్క ర్యాంక్ ఏదైతే మీ అపాయింట్మెంట్ అప్పుడు మీకు ర్యాంక్ ఉందో ఆ ర్యాంక్ అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇది విజువల్లీ ఛాలెంజ్డ్ వాళ్ళకి. అలాగే ఛాలెంజ్డ్ పీపుల్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే దానికి సంబంధించి పిల్లవాడి పేరు, ఏజ్ అండ్ పిల్లవాడి యొక్క ఆధారు అండ్ మెడికల్ సర్టిఫికెట్ ఇది యాడ్ చేయాల్సి ఉంటుంది. అదే పర్స్ డిజేబిలిటీ ఉన్న వాళ్ళైతే కంపల్సరీ వాళ్ళు type of disability, disability percentage and డిజేబిలిటీకి సంబంధించిన సర్టిఫికేట్ అప్లోడ్ చేయాలి. ఇక్కడ ప్రతి దాంట్లో కామన్గా compulsory no due certificate and rank list, అది మార్క్స్ వాళ్ళకి ఏదైతే ర్యాంక్ వచ్చిందో అది కూడా మెన్షన్ చేయాలి. అండ్ అలాగే మెడికల్ గ్రౌండ్స్ అయితే వాళ్ళకి ఎవరికి మెడికల్ గ్రౌండ్ కింద అంటే ఏ సెల్ఫా లేదంటే ఎవరైనా రిలే రిలేషన్ ఉన్నవాళ్ళు వాళ్ళకి ఏమైనా ఉందా, ఆ రిలేషన్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఏ type of medical ground illness అనేది సెలెక్ట్ చేసుకోవాలి. అండ్ మెడికల్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అలాగే కంపాషనేట్ గ్రౌండ్ అయితే వాళ్ళు దీంట్లో no due and rank and compassionate appointment order. ఇక్కడ ఒక్కొక్కసారి ర్యాంక్ ఉండదు వీళ్ళకి కంపాషనేట్ గ్రౌండ్ అనేదానికి. సో అక్కడ వాళ్ళు కంపాషనేట్ అపాయింట్మెంట్ ఆర్డర్ అనేది అప్లోడ్ చేస్తే సరిపోతుంది. అలాగే ఇక్కడ స్పౌజ్ గ్రౌండ్ ఏదైనా ఉంటే స్పౌస్కి సంబంధించి వాళ్ళ స్పౌజ్ సర్టిఫికేట్, దీంట్లో స్పౌజ్ టైప్ ఆఫ్ స్పౌజ్ స్టేటా సెంట్రలా పబ్లిక్ సెక్టారా అనేది మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఏ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు అనేది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. And spouse details and spouse సంబంధించిన authorised certificate letter, marriage certificate ఇది కూడా పెట్టాల్సి ఉంటుంది. అండ్ అంతకుముందు ఎప్పుడైనా యూటిలైజ్ చేశారా అంటే ఎయిట్ ఇయర్స్ లోపు ఎప్పుడైనా యూజ్ చేసి ఉండింటే ఇప్పుడు మళ్ళీ అది యూజ్ అవ్వదు కాబట్టి సో అది కూడా కంపల్సరీ చెక్ చేసుకొని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అది కాకుండా అదర్ గ్రౌండ్, అదర్ గ్రౌండ్లో రీజన్ ఏంటి, ఏ గ్రౌండ్ కింద ట్రాన్స్ఫర్ కోరుతున్నారు, దానికి సంబంధించి సపోర్టెడ్ డాక్యుమెంట్స్ అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఈ ప్రతి దాంట్లో కూడా compulsory no due certificate M P D O commissioner గారి దగ్గర నుంచి అండ్ వాళ్ళ యొక్క ర్యాంక్ అనేది కంపల్సరీ పెట్టాలి. ఏదైతే సబ్మిట్ చేస్తారో అప్పుడు అది ఆటోమేటిక్గా కలెక్టర్ గారికి వెళ్తుంది. అండ్ సబ్మిట్ సక్సెస్ఫుల్లీ అని మీకు ఒక ఎక్నాలజ్మెంట్ వస్తుంది. ఆ ఎక్నాలజ్మెంట్ డౌన్లోడ్ చేసుకొని మీ దగ్గర ఉంచుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చాలామందికి వచ్చే డౌట్ ఏంటి అంటే, మేము ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ చేసాం కదండి, మాకు కూడా కొన్ని గ్రౌండ్స్ కింద మనకు కన్సిడరేషన్స్ ఉంటాయి కదా, అది ఎక్కడ సబ్మిట్ చేయాలి అంటే మీరు ఆటోమేటిక్గా మీ యొక్క ఎస్ అనేది ఎప్పుడైతే పెడతారో మీ సర్ట్ అప్లికేషన్ అనేది కన్సల్ట్ హెచ్ఓడిస్కి ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. మీకు సంబంధించి ఈ ప్రయారిటీస్ ఉన్నవి ఏవైతే యాజ్ పర్ ప్రయారిటీస్ కింద ముందుగా మీ యొక్క కౌన్సిలింగ్ జరగడం కోసం ఉన్న ప్రయారిటీస్ సర్టిఫికెట్స్ అన్నీ కూడా మీ హెచ్ఓడికి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో హెచ్ఓడి దగ్గరికి వెళ్ళిన తర్వాత అప్పుడు మీరు అక్కడ సబ్మిట్ చేయాలి. ఫైవ్ ఇయర్స్ దాటిన వాళ్ళు ఎవరు కూడా దీంట్లో ఎటువంటి సర్టిఫికేట్ సబ్మిట్ చేయాల్సిన అవసరం లేదు. మీ యొక్క హెచ్ఓడి దగ్గర వాటిని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇది మీ యొక్క జిఎస్డబ్ల్యూఎస్ ట్రాన్స్ఫర్ సంబంధించిన మాడ్యూల్లో ఉన్నవి. సో ఇవన్నీ అందరూ గమనించి దానికి తగ్గట్టుగా టైం షెడ్యూల్ ప్రకారం మీ యొక్క అప్లికేషన్ అప్లోడ్ చేసుకుంటారనుకుంటున్నాం. ఎనీ డౌట్స్ ఉన్న వాళ్ళు కన్సల్ట్ హెచ్ఓడి సెక్షన్లో తెలుసుకొని దాని మీద మీరు పూర్తి అవగాహన చూసుకొని మీ యొక్క అప్లికేషన్ని ఫిల్ చేసుకోగలరు. Thank you, thank you to all. ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ కొలీగ్స్కి షేర్ చేయండి. Thank you, thank you to all.